అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to ER stories. ఈరోజు కథ రోమియో. భూమి, అక్షయ్ ఇద్దరు ఇంటికి చేరుకున్నారు. కారులో వెళ్తున్నంతసేపు ఒకరికొకరు మాట్లాడుకోలేదు. అతని అలకలతో ఆమె బుజ్జగించడంతో ఇల్లు రానే వచ్చింది. ఇద్దరు కారు దిగి ఇంట్లోకెళ్లారు. వసుంధర వాళ్ళిద్దరూ ఇంతకుముందు వచ్చిన కారులో ఇంటికి ఆల్రెడీ చేరుకుంది. అక్షయ్ ఆఫీస్కి టైం అవుతుందని కూడా చూడకుండా సరాసరి భూమిని షార్పుగా చూస్తూ తన రూమ్కి వెళ్ళిపోయాడు. ఇక భర్త అలకని తీర్చడానికి భూమి కూడా ప్రసాదం తీసుకుని అతని వెనకాలే వెళ్ళింది. వాళ్ళిద్దరిని చూసి తల కొట్టుకుంటూ కిచెన్లోకి వెళ్ళింది వసుంధర. ఏమైందక్కా? ఏంటయ్యేది? నా కొడుకున్నాడు చూడు, వాడితో ఇది ఎలా వేగుతుందో ఏంటో. ఏం చేశాడు? గుడికొచ్చి గొడవ చేస్తున్నాడు. ఎందుకంట అంత కోపం? కోపం తెప్పించే పనులు అదేం చేసింది? వాడికి చెప్పకుండా వెళ్ళామని కోపం. అబ్బబ్బా, వీడితో వేగడం కష్టమేనే తల్లి. కట్టుకుంది కరవగా మానుతుందా అన్నట్లు నీ కొడుకుని కట్టుకున్నాక వాడు సాడిజం చూపించడం ఎందుకు మానుతాడు? ఇప్పుడు ఏమైందని అంత కోపంగా ఉన్నారు? మనిద్దరం బాగుండాలనే కదా పూజ చేస్తుంది. నేనేదో నా స్వార్థం కోసం వెళ్ళినట్లు అలా బుసలు కొడుతున్నారేంటి అంటున్న అతని నుండి ఏం సమాధానం లేదు. ఏమైంది అంటూ అతని జుట్టు చెరుపుతూ ఒడిలో కూర్చుంది. ఆమెను దూరం చేసి నిలబడ్డాడు అక్షయ్. ప్లీజ్, మీరిలా అలిగితే నాకు బాధేస్తుంది, అలకమానండి అంటూ చెస్ట్ దగ్గర బటన్ పెట్టుకోకపోవడం వల్ల అతని దృఢమైన ఛాతి కనిపిస్తుంటే నవ్వుతూ షర్ట్ బటన్ పెట్టింది. అవసరం లేదు అన్నట్లు ఆమె చేతులను నెట్టేశాడు. అరే, ఇప్పుడు నేనేమన్నానని? మీకు మాత్రమే అలగడం వస్తుందా? నాకు వస్తుంది, నేను అలుగుతాను అంటూ ఆ రూమ్ నుండి బయటకెళ్తుంటే ఆమె చేయి పట్టి దగ్గరికి లాక్కున్నాడు. లోపల నవ్వొస్తున్న పైకి కోపం నటిస్తూ మూతి మిడిచి చూస్తూ ఉంది. ముడిచిన పెదాలని అందుకున్నాడు. గుడ్లు పెద్దవి చేసింది. అలా చేస్తాడని అనుకోని భూమి పెదాలని గండు చీమ కుట్టినట్లుగా వాటి ఆకారం మార్చేసి కన్నింగ్ స్మైల్ ఇచ్చాడు. గుర్రుగా చూస్తూ ఉంది అతన్ని. ఇప్పుడు కోపం పోయిందా? పెదవులని ఇలా చేస్తే నేను ఆఫీస్కి ఎలా వెళ్ళను అనింది మంట పుడుతుంటే తడుముకుంటూ. ఆమె పెదవులని నాలుగుతో లిక్ చేస్తూ, నేను మాత్రం హ్యాపీగా వెళ్తాను ఆఫీస్కి, అంతే. నన్ను బాధ పెట్టి మీరు హ్యాపీగా వెళ్ళిపోండి, నేను ఆఫీస్కి వెళ్ళను. సరే వెళ్ళకు, నాకేం ఫరక్ పడదు. అవును, మీకెందుకు ఫరక్ పడుతుంది? అక్కడ లాస్ అయ్యేది నా కంపెనీనే కదా అని ఆగిపోయింది. ఎదురుగా కోపంగా చూస్తూ కనిపించాడు. సారీ, మన కంపెనీనే కదా అనేది. నో, అది నీదే, నన్ను అందులో ఇన్వాల్వ్ చేయకు అంటూ కిందకెళ్ళిపోతుంటే అతని చేయి పట్టి అంతేనా అనింది. ఇంకేం కావాలి అన్నాడు కోపంగా. ఎప్పుడు ఇలా కోపంగానే ఉంటావా? ప్రేమగా మాట్లాడొచ్చు కదా.
ప్రేమగా చెబితే తమరికి చెవికెక్కట్లేదు కదా, నా మాటంటే లెక్కలేనప్పుడు ఇక్కడ ఉండి ఏం లాభం అంటూ అటువైపు తిరగగానే అతన్ని వెనక నుండి హత్తుకుని, సారీ, నువ్వు చెప్పిన మాటను వింటాను, కానీ ఈ పూజ విషయంలో మాత్రం నా బాధ అర్థం చేసుకోండి ప్లీజ్ అండి, ఈ ఒక్క విషయంలో ఒప్పుకోండి, రోజు మీ కళ్ళకి కనిపించి గుడికెళ్తాను ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేస్తుంటే వెనుకున్న భూమి చెయ్యి పట్టుకొని ముందుకు లాక్కొని, మీ ఆడవాళ్ళు ఇలా మొగుణ్ణి బుజ్జగించి మీ వైపు తిప్పుకోవడం బాగా అలవాటు కదా, మీరేం చెబితే అదే తోక ఆడించుకుంటూ కుక్కల మీ వెంట తిరుగుతాడు అనుకుంటారు అని నేను అన్నానా? నువ్వు అనవు, వెంటపడేలా చేసుకుంటున్నావుగా. అబ్బో మీరెప్పుడు నా వెంట పడ్డారో బలవంతంగా లాక్కోవడమేగా మీ శాడిజంతో, మరిప్పుడు చేస్తుందేంటి అన్నాడు. ఆమె ఎద మీద పైట కాస్త కిందకి జారి సగం కనిపిస్తున్న అందాలను చూసి వేలితో రాస్తూ అతని వేలి స్పర్శకి ఒళ్ళు జల్లుమంటుంటే అతని వేలిని పట్టుకుంది భూమి. ముందుకెళ్లకుండా ఆమె చేతిని వెనక్కి మడిచి పైటని ఇంకాస్త కిందకి అని గాఢంగా ముద్దు పెట్టాడు. ఒక్కసారిగా ఒంట్లో నరాలన్నీ జివ్వుమన్నాయి ఆమెకి. ఆమె హిమగిరి నిధులు అతని చర్యకి బిగువుగా మారుతుంటే అతని చేష్టలకి మళ్ళీ ఎక్కడ లొంగుతానోనని అతని గుండెలపై చేయి పెట్టి, ప్లీజ్ అండి, ఆఫీస్కి వెళ్ళాలి, లేట్ అవుతుంది, మిమ్మల్ని ఆపకపోతే ఏం చేస్తారో నాకు తెలుసు అని సిగ్గుపడుతుంటే చిన్నగా నవ్వి ఆమె బుగ్గను పంట కింద నలుపుతూ, ఇంత అందంగా రెడీ అయ్యి నన్ను రెచ్చగొడుతుంటే చూస్తూ ఊరుకుంటాననుకున్నావా అంటే ఇప్పుడు అని కళ్ళు పెద్దవి చేసింది. ఇప్పుడు వద్దులే, ఆఫ్టర్నూన్ ఆఫీస్కి వస్తాను అంటుంటే ఏంటి అనింది అరిచినట్లే. అరవకు, నాకు ఆకలిగా ఉంది, అలాగే ఆఫీస్కి కూడా లేట్ అవుతుంది, పద వెళ్దామంటూ ఆమె నడుముని గట్టిగా నొక్కు నొక్కి అంటుంటే అలాగే లాక్కుపోయాడు. శాడిస్ట్ అని తిట్టుకుంటూ అతని వెనకాలే వెళ్ళింది. ఇక అతనికి వడ్డించి ఆమె కూడా వడ్డించుకొని ఇద్దరూ కలిసి తినేసి, అత్తయ్య నేను ఆఫీస్కి వెళ్తున్నాను. సరేనమ్మా జాగ్రత్త, వాడు కూల్ అయ్యాడా? ఆయన మీద ప్రేమ ఉన్నన్ని రోజులు నా మొగుడిని కూల్ చేసుకోవడం నాకు పెద్ద విషయమేం కాదత్తయ్య అని చెప్పి వెళ్ళిపోతుంటే ఆమె మాటలకి ముందుగా సంతోషపడ్డ వసుంధర ఆమె మాటల ఆంతర్యం తర్వాత అర్థమవడంతో, అంటే ప్రేమ ఉన్నంతసేపు వాడిని కూల్గానే ఉంచుతుందా? అంటే ప్రేమ ఎప్పటికీ ఉండదా? దీని అర్థం ఏంటి అసలు, ఇదేం మాట్లాడుతుంది అనుకుంటూ ఆమె మాటలు అర్థమవ్వక గజిబిజిగా అనిపిస్తుంటే ఆ టాపిక్ని అక్కడే వదిలేసింది వసుంధర. ఇక అక్షయ్ భూమిని తన ఆఫీస్ దగ్గర దింపి బాయ్ చెప్పకుండానే అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కోపిష్టి, ఎప్పుడు ఎలా ఉంటాడో తెలీదు సైకో అని తిట్టుకుంటూ తన ఛాంబర్కి వెళ్ళిపోయింది. హాయ్ భూమి అంటూ వచ్చాడు విరాట్. హాయ్ బావా, ఎలా ఉన్నాడు శాడిస్ట్ మొగుడు? ఆయనకేంటి నన్ను వేపుకు తింటూ చాలా బాగున్నాడు. బాగా చూసుకుంటున్నాడా భూమి? ఏమైనా ఇబ్బంది పడుతున్నావా? లేదు బావా, I'm so fine.
ఓకే, ఎల్లుండి ప్రాజెక్టు కోసం టెండర్ వేసేదుంది. ఆ ప్రాజెక్టు మనకి వచ్చిందంటే మీ ఆయన కంపెనీని బీట్ చేస్తామన్నమాట అనగానే ఒక్కసారిగా ఉలిక్కిపడి చూసింది. ఏమైందలా టెన్షన్ పడుతున్నావు? ఆయనతో పోటీ వద్దు బావా. ఒకవేళ ఆ టెండర్ ప్రాజెక్ట్ మనకే వస్తే ఆయన ఎలా రియాక్ట్ అవుతాడో అని భయంగా ఉంది. ఇది ఒకరికొకరు పోటీ పడే సొసైటీ. ఆయనకు భయపడి నువ్వు పోటీ పడకుండా ఉంటే మన కంపెనీ లాస్లో ఉంటుంది. మాట్లాడు ఆయనతో. ఓకే అంటే మన వర్క్ స్టార్ట్ చేద్దాం, ఏమంటావ్? ఓకే బావా. ఆయనకు కూడా గట్టి పోటీ దొరుకుతుందిగా. ఓకే సర్లే, ఆలోచించుకొని చెప్పు, నేను వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు విరాట్. అతను చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంది భూమి. ఇప్పుడు నేనైతే ఈ విషయం ఎలా డిస్కస్ చేయాలి? పాజిటివ్గా తీసుకుంటే పర్వాలేదు, కానీ నెగిటివ్ తీసుకొని నాకే పోటీకి వస్తావా, నా మీదే గెలవాలనుకుంటున్నావా అంటే నేనేం సమాధానం చెప్పాలి? సరే, ఏదైతే అది జరుగుతుంది, చెబుతాను. అతనికి ఇష్టమైతే టెండర్ వేస్తాను, లేకపోతే లేదు అని నిర్ణయించుకొని వర్క్లో పడిపోయింది భూమి. ఇక్కడ అక్షయ్ కూడా సీరియస్గా వర్క్లో మునిగిపోయాడు. ఈవినింగ్ భూమిని పిక్ చేసుకోవడానికి వచ్చాడు అక్షయ్. కార్ ఆపి భూమికి కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేసి హలో అంది. త్వరగా రా, వెయిటింగ్ ఫర్ you. ఇంకా వర్క్ పెండింగ్లో ఉందండి, మీరు వెళ్ళండి, నేను ఇంకొద్దిసేపు అయ్యాకొస్తా. వర్క్ రేపైనా చేసుకోవచ్చు, ఆల్రెడీ లేట్ అయిపోయింది, కిందకి రా అన్నాడు. పర్వాలేదులేండి, లేట్ అయినా సరే వస్తాను, I can't wait అన్నాడు. It's okay అండి, మీరింటికి వెళ్ళండి, ఇంట్లో కూడా వెయిట్ చేయలేను. సరే ఛాంబర్కి రండి, ఆఫ్టర్నూన్ వస్తా అన్నారుగా, ఎందుకు రాలేదు? ఏమో రావాలనిపించలేదు. అయితే ఇప్పుడు రండి. నేను రాను, వెళ్ళిపోతున్నాను, బాయ్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అక్షయ్. అబ్బా, ఈయన గారితో ఏం చేసినా తప్పే అనుకుంటూ వర్క్ పక్కన పెట్టి ఇంటికి బయలుదేరింది. అత్తయ్య, ఈయన ఏం చేస్తున్నారు అంటూ లోపలికి వస్తుంటే, అదేంటి వాడింకా ఇంటికి రాలేదు భూమి? ఏంటి ఇంటికి రాలేదా? ఎక్కడికి వెళ్ళారు? నా కోసం వెయిట్ చేస్తున్నా అని చెప్పాడు. నాకు వర్క్ ఉంది, కాసేపు ఆగి వస్తాను అని చెబితే అలిగి వెళ్ళిపోయాడు. అయితే ఇంటికి రాలేదా? రాలేదే. మరి ఎక్కడికి వెళ్ళినట్లు? ఏమో భూమి, ఒకసారి కాల్ చేయలేకపోయావా? సరే అంటూ సరాసరి తన రూమ్కి వెళ్ళి అక్షయ్కి కాల్ చేసింది. ఫ్రెష్ అవ్వకుండానే లిఫ్ట్ చేయలేదు. ఎన్నిసార్లు ట్రై చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో కోపం వస్తోంది తనకి. హా, నన్ను రమ్మని చెప్పి ఎక్కడికి వెళ్ళిపోయారు? ఇంటికి రండి, మీ సంగతి చెబుతాను అనుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. ఇక తన ఆఫీస్ వర్క్ మధ్యలోనే ఆపేసిందిగా ఇంటికొచ్చి కంటిన్యూ చేస్తోంది భూమి. రాత్రి 9 గంటలు అవుతున్నా అక్షయ్ మాత్రం జాడే లేడు. అబ్బా, ఎక్కడికి వెళ్ళారు అనుకుంటూ మళ్ళీ ట్రై చేసింది. లిఫ్ట్ చేయలేదు అతను.
అత్తయ్య, ఈయన ఫ్రెండ్స్ మీకు తెలుసా? ఒకసారి కాల్ చేయండి, నాకు టెన్షన్గా ఉంది అని మాట్లాడుతుండగానే లోపలికొచ్చాడు అక్షయ్. ఎదురుగా ఉన్న భర్తను చూసి కోపం పెరిగిపోయింది భూమికి. భూమిని దూసుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోయాడు అక్షయ్. వీడేంటి ఎన్నడూ లేనిది అలా డ్రింక్ చేసి వచ్చాడు? ఈయనకి డ్రింక్ చేసే అలవాటుందా అత్తయ్య? లేదమ్మా, కాకపోతే ఏదైనా అకేషన్ ఉంటే తప్ప. అవునా, మరిప్పుడు ఎందుకు తాగినట్లు? ఏమో నీకే తెలియాలి, వాడికే తెలియాలి. వెళ్ళి వాడితోనే తెలుసుకోపో. త్వరగా తీసుకురావే, డిన్నర్ చేద్దురు. ఓకే అత్తయ్య అంటూ వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళారు అంటూ ఆవేశంగా అడిగింది. ఆమెతో సమాధానం చెప్పకుండా వాష్రూమ్కి వెళ్ళిపోయాడు. వచ్చే వరకు వెయిట్ చేసి అతన్ని వెట్టుగా ఉన్న బాడీని టవల్తో తుడుస్తూ, మీకు ఎందుకంత కోపం? నన్ను అర్థం చేసుకోరా? ఆఫీస్ వరకు ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. నేను ఆఫీస్కి వెళ్ళక ఎన్ని రోజులు అవుతుంది? వర్క్ పెండింగ్లో ఉందని చెబుతుంటే అలిగి అలా వచ్చేస్తారేంటి? అయినా డ్రింక్ ఎందుకు చేసొచ్చారు? మీ పిల్ల మిమ్మల్ని రాచి రంపాన పెడుతోందా? అవన్నీ మర్చిపోవడానికి ఇప్పుడు డ్రింక్ చేసి వచ్చారా ఏంటి అంటూ అరుస్తుంటే, అరవకు, ఆకలిగా ఉంది పద. నేను రాను, నాకొద్దు, నాకు ఆకలిగా లేదు, మీరే వెళ్ళి తినండి అని బెడ్ మీద అటువైపు తిరిగి పడుకుంది. అక్షయ్ ఆమెను ఏమాత్రం పట్టించుకోకుండా కిందికెళ్ళిపోయాడు. వెళ్తున్న అతన్ని చూసి బాధగా ఏడుస్తూ కూర్చుండిపోయింది. కాసేపటికి ఏదో అలికిడి వినిపిస్తుంటే తల తిప్పి చూడాలనిపించలేదు భూమికి. ఆయన డిన్నర్ చేసి వచ్చారేమో అనుకుంటూ అలాగే పడుకుంది. చల్లని చేతులు ఆమె నడుం మీద పాకుతుంటే ఒళ్ళు జల్లుమన్న ఫీలింగ్ కానీ ఏమాత్రం తొనకూడదు అని నిగ్రహించుకొని అలాగే పడుకుంది. అవే చేతులు పొట్ట మీదకొచ్చాయి. కళ్ళు గట్టిగా మూసుకొని ఆ ఫీలింగ్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంది. ఈసారి వేళ్లతో పాటు పెదవులు ఆమె వీపు మీద కదులుతున్నాయి. బాబోయ్, ఏం చేస్తున్నారు ఈయన? ఈసారి పూర్తిగా అతని వశమైపోతాను. కంట్రోల్ భూమి, కంట్రోల్. ఈ మాత్రం టచింగ్స్కి పడిపోతే మన మీద బెట్టు చూపిస్తాడు, మన స్ట్రాంగ్గా నిలబడాలి అని ఇన్నర్ వాయిస్ వినిపిస్తుంటే ఆమె ఎంతవరకు సాధ్యమవుతుందో అంత కంట్రోల్ చేసుకుంటూ ఉంది. అవే పెదాలు మెడ మీదకి వచ్చి అతని మునిపంటితో కొరికాడు. నొప్పికి అనింది. అవేవి పట్టించుకోకుండా నడుం మీద తడి ముద్దులు అద్దుతూ ఇక పూర్తిగా కంట్రోల్ తప్పిన భూమి అతని హెడ్ని ఆమె కడుపుకి గట్టిగా అదుముకుంది. అతని ఫేస్లో కన్నింగ్ స్మైల్ వచ్చి చేరింది. ఇక అతని పెదవుల ప్రయాణం ఆగలేదు. ఆమెను పూర్తిగా అతని వశం చేసుకొని అప్పుడు ఆమెను చూశాడు. బేలగా చూసింది అతన్ని. ఆమెను బెడ్షీట్లో బంధించి అతని ఒడిలోకి తెచ్చుకొని ఎదురుగా ఉన్న ఫుడ్ని ఆమె నోటికి అందించాడు. నాకొద్దు అన్నట్లు తలదిప్పేసింది. ఆమె బుగ్గ కొరికి ఫుడ్ని కొరకడం వల్ల తెరిచిన నోట్లో కుక్కాడు. ఇక మారు మాట్లాడకుండా మొత్తం తినేసింది. నా దగ్గర బెట్టు చూపించాలనుకుంటున్నావా? చూపిస్తే నా ట్రీట్మెంట్ ఇలాగే ఉంటుంది. నిన్ను బ్రతిలాడి బుజ్జగించి తినిపిస్తాననుకున్నావా? అలాంటివి నా దగ్గర ఎక్స్పెక్ట్ చేయకు, ఎప్పటికీ దొరకవు అంటూ ఆమెని గుండెల మీదకి లాక్కొని ఇద్దరికీ కలిపి దుప్పటి కప్పాడు. ఈసారి అరిచినా వదల్లేదు.
నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.